నేను నాగలక్ష్మి అమ్మవారి ఇంటర్వ్యూ చూశాను శ్రీ సన్నిధి ఛానల్లో. చూసి అమ్మవారిని దర్శించుకుందామని వచ్చాను. అమ్మవారి శక్తి చూశాను, చాలా పవర్ఫుల్. అమ్మవారికి మొక్కుకున్నాను, అమ్మ మంచిగా చూస్తుందని. మళ్ళీ నేను సంతోషంగా తిరిగి వస్తానని నమ్ముతున్నా. అమ్మవారి మీద నమ్మకం పెట్టుకున్నా. తొందరలోనే అమ్మకి టెంపుల్ కట్టడానికి స్థలం లేదు. అందరూ సహకరించి అమ్మ సేవకి వాళ్ళు ఉపయోగపడాలని, తొందరలో అమ్మకి గుడి కట్టి అమ్మని అందులో ప్రతిష్ఠ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను చాలా చోట్లకి వెళ్ళాను నా సమస్యలు తీరుతాయని, కానీ సమస్యలేం పోలేదు, ఇంకా పెరిగినాయి. అమ్మవారిని నమ్మి ఇక్కడికి వచ్చాను. తొందరలోనే మంచి జరుగుద్దని నమ్ముతున్నాను. మళ్ళీ సంతోషంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటాను.
బ్రహ్మోత్సవాలు అమ్మాయి పెట్టింది, అది పెడదామని.
ఈ ప్రదేశం చూశాను, చాలా పవర్ఫుల్గా ఉన్నది. తొందరలోనే అమ్మవారికి గుడి కట్టించడానికి దాతలు తొందరగా వాళ్ళ వంతు సహాయం చేయాలని, వాళ్ళ వంతు సేవకి వాళ్ళ ధనాన్ని ఉపయోగించాలని కోరుకుంటున్నాను.
త్రిలోకేశ మహాదేవ సర్వజ్ఞాన ప్రదాయికి దర్శయామి దేవి సలక్షణం భక్తులు. ఓం నమో నమ శివాయ.
40 సంవత్సరాల నుంచి అమ్మవారు ఇందులోనే ఉంటూ ఎవరి నుంచి కూడా ఒక రూపాయి కూడా ఆశించకుండా అందరినీ దీవిస్తున్నది. భక్తులు ఇచ్చిన డబ్బులు సంపూర్ణంగా పూజకి మాత్రమే ఉపయోగించడం వల్ల అమ్మవారికి ఇక్కడ పెద్ద ప్రదేశం అంటూ అమ్మవారికి మంచిగా ఉండడానికి ఒక టెంపుల్ అంటూ ఏమీ లేదు, సౌకర్యాలు కూడా ఏమీ లేవు. కాబట్టి భక్తులందరూ అమ్మవారి దగ్గరికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు తీసుకుని అమ్మవారి గుడి నిర్మాణానికి కావలసిన ధన సహాయము చేయగల, ధన సహాయం కాదు, అమ్మవారికి సేవ చేయడానికి మీ ధనాన్ని ఉపయోగించాలని, తొందరగా గుడి కట్టాలని, గుడిలో అమ్మను ప్రతిష్ఠ చేయాలని, భక్తులందరూ అమ్మకి సేవ చేసుకోవాలని ప్రార్థిస్తున్నాను.
శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి నాగలక్ష్మి మాత మధురా నగరు విజయవాడ బాపూజీ రోడ్లో ఉన్న ఈ నాగలక్ష్మి అమ్మవారి దగ్గర శక్తిపీఠంలో భక్తులందరి కోసం ఈ పూజలు అనేవి జరుగుతున్నాయి. ఈ స్థానంలో ఇప్పుడు నక్షత్ర హారతి అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది అమ్మవారికి. ఈ నక్షత్ర హారతి భక్తుల మేరకు, భక్తుల కొరకు వారి వారి నామధేయాలు సంకల్పం చేసి వారి వారి గోత్రనామాలతో పేర్లతో ఈ స్థానం దగ్గరికి గోత్రనామాలు ఇచ్చిన ప్రతి ఒక్క పేరును సంకల్పించి వారి గోత్రనామాలు వారి పేర్లతో ఈ నక్షత్ర హారతి ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ ఒక్క హారతే కాదు, ఇక్కడ జరుగుతున్న ప్రతి ఒక్క పూజ, ప్రతి ఒక్కటి ఎవరు పూజ చేయించి ఉంటే వారి పేరున అందరి గోత్రనామాలతో కలిపి అందరి పేరున సంకల్పంతో చేస్తూ ఇక్కడ ఈ స్థానంలో పూజింపటం అనేది జరుగుతుంది. అమ్మవారికి, కాళికాదేవికి, మహాకాళి, మహాదుర్గ, మహాసరస్వతి, మహాలక్ష్మి అమ్మవార్లు అందరికీ ఈ హారతిని ఇస్తూ శివుడికి, గణపతికి, ప్రతి ఒక్క దేవతలకి, ఆంజనేయ స్వామికి, ఈ స్థానంలో ఉన్న దుర్గాదేవికి, శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారితో సహితం కృష్ణయ్యకి అందరికీ ఈ హారతిని సమర్పిస్తూ భక్తుల గోత్రనామాలతో ఈ హారతిని ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ పూజ పూర్తిగా భక్తుల కోసమే జరపబడుతున్న ఈ స్థానంలో పూజలు అందరికీ, భక్తులందరికీ చెందాలని, చేరాలని మీ మీ సంకల్పాలు చెప్పుకున్నప్పుడు మీకు కూడా ఆ భక్తి పారవశ్యంలో ఉన్న అనుభూతి పొందాలని సంకల్పం చెప్పుకున్నప్పుడు మీ సంకల్పం కూడా నెరవేరిన తర్వాత ఈ స్థానం దగ్గరికి మీరు కూడా రావాలని, విదేశాల నుంచే కాదు, చుట్టుపక్కల వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ మీ మీ పనులు అయిపోయిన తర్వాత అమ్మవారిని దర్శించాలని అమ్మవారిని సంకల్పం చెప్పుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
ఓం ప్రజాపతే రోహిణీ వేదపత్ని విశ్వరూపా బృహతే చిత్రభానుః సాహ. ఓం ప్రజాపతే రోహిణీ వేదపత్ని విశ్వరూపా బృహతే చిత్రభానుః సాహ.
ఒక రెండు ఒత్తులు. నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నాగదేవతాయ ఓం నమో నమస్తృభ్యం నమో నమహ్యామి. ఓం భవానీం శాంకరి శాంభవి మాహేశ్వరి ఓం నమో నక్షత్రహారతి. సకల దేవతలకు ఈ నక్షత్రహారతి అనేది భక్తుల సంరక్షణ కోసం. ఓం కుంకుమం హరిద్రం కుంకుమం చందనం ఓం నమో నమస్తే. ధూపమార్ఘ్యాపయామి. నక్షత్ర సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం భగవతి నారాయణి ఓం మహాకాళీ మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం భూర్భువః నమో కర్పూరహారతిని సమర్పయామి. ఓం నమో నక్షత్రహారతి నమో నమస్తుభ్యం. ఓం భవానీ ఈశ్వరి శాంకరి శాంభవి మాహేశ్వరి ఓం నమో నమస్తుభ్యం. ఓం నమో నమః. కర్పూరహారతి నీరాజనం సమర్పయామి. ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మస్వరూపిణ్యే నమో నమస్తుభ్యం. ఓం నమో నమః. నాగలక్ష్మీ దేవతయే ఓం నమో నమస్తుభ్యం. గణనాయకం విఘ్న వినాయకం గణాధిపతయే ఓం నమో తుభ్యం. ఓం నమో జై శ్రీమన్నారాయణం. శ్రీ హరే రామ హరే కృష్ణ రామ కృష్ణ హరే హరే. ఓం శ్రీమన్నారాయణం నమో నమస్తుభ్యం. శ్రీకృష్ణాయ ఓం నమో నమస్తుభ్యం నమో నమః.
అన్నపూర్ణ భ్రమరాంబికే ఓం నమో నమ ఓం నమః యామి. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి విద్యాలక్ష్మి సంతానలక్ష్మి అష్టలక్ష్మి నమో నమస్తుభ్యం. ఓం దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. ఆంజనేయం మహావీరం సూర్యకోటి ప్రభావితం ఓం నమో ఓం నమో నమః యామి. ఓం ఆంజనేయ నమో ఓం నమో నమ కనకదుర్గే నమో నమో కర్పూర ఓం నమో నమస్తుభ్యం ఓం నమో నమః యామి. నక్షత్ర ఓం నమో నమః యామి.